హలో అండి, వన్ మోర్ మినీ బ్లాగ్ మీ అందరి బ్లెస్సింగ్స్ కోసమే ఈ వీడియో అండి. నవంబర్ 17 అంటే రేపు మా పెళ్లి రోజు అనమాట. కరెక్ట్గా 21 నుండి 22 సంవత్సరాలు అయిపోయిందండి అప్పుడే మా పెళ్ళి అయ్యి. అప్పుడే 22 సంవత్సరాలు అయిపోయిందా అని అనిపిస్తుంది తిరిగి చూస్తే. ఈ 22 సంవత్సరాల్లో కూడా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సంతోషాలు వచ్చినా ఒకరికొకరు తోడుంటూ ఒకరినొకరి అర్థం చేసుకుంటూ మాకున్న దాంట్లో అడ్జస్ట్ అవుతూ మేము మా పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నామండి. ఆ ముక్కోటి దేవతలతో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా మా మీద ఉండాలి, అప్పుడు మేము ఇంకా హ్యాపీగా ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ డిజైన్ ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ బ్లౌజులు అన్నీ కూడా మా పెద్దనాన్న వల్ల మనవరాలి అనమాట. ఓనీల ఫంక్షన్ కోసం అయితే మొత్తం కూడా కుట్టించేసి అనమాట. చాలా నీట్గా వచ్చాయండి అన్నీ కూడా, కలర్ కాంబినేషన్ కావచ్చు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక ఈ పింక్ బ్లౌజ్ అయితే అసలు చాలా చాలా బాగుందండి. డిజైన్కి నేను బార్డర్కి అటాచ్మెంట్ చేయటం కూడా క్రాస్ లైన్స్లో అయితే చాలా చాలా బాగుంది. కొంచెం ట్రెండీగా కూడా అనిపించింది, చాలా చాలా బాగుంది. ఇక ఈ డిజైన్ మనకి 1100 మాత్రమే పడుతుందండి. చాలా బాగుంది. మీకు ఎలా ఉంది?